హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన shop number four one five four one six అండి. టెన్త్ లైన్ అంటే పదో లైను ఎడం వైపు వాసవి కాంప్లెక్స్ మీకు గుంటూరు వస్తుంది. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇటు మిస్ప్రింట్స్ ఉంటాయి అండ్ ఫ్రెష్ ఉంటాయి. షాప్కి దగ్గరగా ఉన్న వాళ్ళు కంపల్సరీగా షాప్కి విజిట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటిదాకా తీసుకున్న మన మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ రూపంలో ఇచ్చేసాను. ఇంకేం మాత్రం నేర్చుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్తే, welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా అన్నవరపు అండ్ సన్స్ అండి. Shop number four one five four one six Vasavi wholesale cloth market, tenth line left side Guntur వస్తుందా మీకు. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పెళ్లి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ మీకు ఫ్యాన్సీ పట్టు డిజైన్, క్యాటలాగ్ సిల్క్, జార్జెట్ అన్ని వెరైటీస్ ఉంటాయండి. And starting three hundred rupees కాడ నుంచి టెన్ థౌసండ్ రూపీస్ దాకా ఉంటాయండి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మన షాప్లో క్లియరెన్స్ నడుస్తుంది కాబట్టి ఈ రోజు అయితే మీకు థౌసండ్కి ఫోర్ శారీస్ పెట్టాం. అండ్ మీకు నెక్స్ట్ ఇంకో వీడియో ఎక్సైటింగ్ ఆఫర్స్తో వచ్చేసామండి. అండ్ మీకు ఐటమ్ అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి అన్ని కూడా డిజిటల్ ప్యాటర్న్లో వస్తాయి. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, no C O D options and no exchange, no return policies.
Okay, no exchange no return policies. ఈరోజు ఇంకో సరికొత్త ఐటమ్ సరికొత్త ఆఫర్తో వచ్చేసాం.
సరికొత్త ఆఫర్, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. అన్నీ కూడా డిజిటల్ బేస్ మీద మీకు అన్నీ కూడా క్యాటలాగ్ ఐటమ్స్ మీకు కంప్లీట్గా దీంట్లో జూటు, కోరా అండ్ మీకు కాటన్ బేస్ అండ్ బెలాటిన్, కోటా అన్నీ కలిపే వస్తాయి.
ఓకే
మిక్స్డ్ ఐటమ్స్ మీకు అన్నీ కూడా. అండ్ ప్లస్ మీకు టసర్ కూడా వచ్చింది, మర్చిపోయా. అండ్ ఇదైతే టసర్ బేస్ మీద వస్తుంది మీకు, టసర్ బేస్ మీద.
ఓకే
అండ్ మీకు forty percent cotton mix and sixty percent వచ్చేప్పుడు టసర్ మిక్స్ వస్తుంది మీకు. అన్ని కూడా డిజిటల్ డైయింగ్స్ మీకు, ఇవన్నీ కూడా ప్రింట్స్ కాదండి, డైయింగ్స్తో వస్తుంది. And with heavy borders.
Okay, offer అన్నారు, ఏంటిది ఆఫర్?
అండ్ ఇవైతే మీకు ప్రజెంట్ అయితే పర్ పీస్ వచ్చేప్పుడు త్రీ హండ్రెడ్ అండి.
ఒక piece two double nine,
Two double nine rupees. Two saris compulsory తీసుకోవాలి. ఫైవ్ డబల్ నైన్కి one plus one offer.
five double నైన్కి one plus one offer.
Present అయితే వన్ ఫైవ్ ఫైవ్ డబల్ నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే, షాప్కి నియర్ బై వాళ్ళు షాప్కి విజిట్ చేస్తే ఇలాంటి వెరైటీస్ ఇలాంటి మోడల్స్లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి.
ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. హోల్సేల్ వాళ్ళకి చెప్తున్నాను, మీకు షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఓన్లీ నా దగ్గర ఒక ఇలాంటివి క్లియరెన్స్ సేల్లో జస్ట్ ఒక ఒక పది నుంచి ఒక ఇరవై రకాలు ఉంటాయి. నేను ఒక్క ఐటమే పెడుతున్నా మీకు. నేను షాప్కు వస్తే మీరు ఇంకా చూసుకోవచ్చు. Two fifty, two forty nine, three hundred, two seventy, two eighty, three fifty below లోపల కనీసం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ తక్కువ రేట్ పెడుతున్నాం కాబట్టి దాదాపుగా అన్ని బండిల్సే తీసుకోవాలండి, ఓకేనా? బండిల్స్ లెక్కే తీసుకోవాలి మ్యాక్సిమం. ఎక్కువ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రయారిటీ హోల్సేల్ అండి. ఖాళీగా ఉంటే రిటైల్ కూడా ఇస్తాను మీకు, మళ్ళీ చెప్తున్నాను మీకు.
అండ్ ఈరోజు వెరైటీస్ అయితే ఇవన్నీ అండి మనకి.
అండ్ దీంట్లో డిజైన్స్ అండి అన్నీ కూడా కంప్లీట్గా ఒకటి ఒకటి డిఫరెంట్ వస్తుంది మీకు.
అండ్ అన్నీ కూడా సింగిల్ శారీస్, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. చూసినామంటే బుక్ చేసుకోండి, ఒక్కొక్క పీసే ఉంటుంది కాబట్టి.
అన్ని సింగిల్ ప్యాటర్న్సే, సింగిల్ డిజైన్సే వస్తుంది మీకు కంప్లీట్గా. అండ్ ఈ ఫ్యాబ్రిక్ అయితే మొత్తం ఒకటే వస్తుంది మీకు.
ఓకే
నేను చెప్పా కదా, ఫార్టీ పర్సెంట్ కాటన్ వస్తుంది, సిక్స్టీ పర్సెంట్ టచ్ వస్తుంది మీకు ఇదైతే.
ఓకే
అండ్ డిజైన్స్ అయితే అన్నీ బాగుంటాయి, ప్రతి ఒక్కటి కూడా చాలా హైలైట్. ఏది వంక ఏది వంక పెట్టడానికి ఏది ఉండదండి.
అండ్ కంప్లీట్స్గా శారీస్ డిజైన్స్ కానీ అండ్ మీకు క్వాలిటీ కానీ అండ్ మీకు బార్డర్ డిజైన్స్ కానీ అండ్ అండ్ కలర్ డిజైన్స్ కూడా చాలా బాగా ఇస్తారు.
జస్ట్ టూ డబల్ నైన్ అంటే చాలా నథింగ్ ప్రైస్ అండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్లో మనకి ఆఫర్ పెట్టేసాము.
ఫైవ్ డబల్ నైన్కి one plus one offer present అయితే.
five double నైన్కి one plus one offer.
ఏదైనా సరే టూ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. సింగిల్ శారీస్ అంటే సింగిల్ శారీ ఇవ్వనండి, మళ్ళీ చెప్తున్నా ముందుగానే, ఓకేనా?
టూ శారీస్ తీసుకోవాలి ఫైవ్ డబల్ నైన్కి టూ.
టూ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. అండ్ స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంది, చూసిన వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ అయిపోయినా మాత్రం వెంటనే అడగద్దు దయచేసి నన్ను అయితే.
ఓకే.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ బాందీ డిజైన్. అండ్ మీకు ఇలా డిజైన్స్ వరుసగా పెడుతున్నారు కదా, కొద్దిగా బుక్ చేసుకునే వాళ్ళు మార్క్ చేసి క్లారిటీగా పెట్టండి. అండ్ మార్క్ చేసి నీట్గా కరెక్ట్గా పెట్టండి ఫ్రెండ్స్. మీకు బుకింగ్ అనేది అప్పుడే నేను ఆర్డర్ ప్లేస్ చేయగలను, లేకపోతే నేను ప్లేస్ చేయలేను. అండ్ జస్ట్ ఐడియా కోసం ఒకసారి ఓపెన్ చేస్తున్నాను మీకు.
ఓకే.
శారీ పార్ట్ మొత్తం చాలా బాగున్నాయండి, ఒకదానికొకటి ఏది సంబంధం ఉండదు మీకు.
ఓకే.
అండ్ మీకు పోచంపల్లి డిజైన్ కానీ మల్టీ కలర్ డిజైన్స్ కానీ మీకు Warli prints and digital dyeings ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్.
ఈ డిజైన్ చూడండి, చాలా బాగుందండి.
అండ్ అన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదైనా సింగిల్ సింగిల్ శారీస్ అండి. చూసిన వెంటనే బుక్ చేసుకోండి. దగ్గరగా ఉన్న వాళ్ళు షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీగా తేండి, మీకు ఈజీగా అయితే మాకు ఈజీగా అయితే.
అండ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా వీడియో అయితే లైక్ చేయాలి, షేర్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
అండ్ కింద మీ వాల్యుబుల్ కామెంట్ కూడా ఇచ్చేసేయండి.
అండ్ మా సబ్స్క్రైబర్స్కి అయితేనే అండి ఈ ఆఫర్ రేట్స్ అయితే ఇచ్చేది. షాప్కి విజిట్ చేసే ముందు మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు స్క్రీన్ షాట్ కానీ వీడియో కానీ మొబైల్ కానీ ఏదో ఒకటి తేవాలి, ఓకేనా?
అండ్ ఇవన్నీ డిజైన్స్ దాంట్లో మీకు
ఓకే, ఇవన్నీ వాటిలో డిజైన్స్.
వాటిలో ప్యాటర్న్స్ మీకు అన్నీ ఒక్కోటి ఒక్కో ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే. వావ్.
అండ్ మీకు కొన్ని అయితే మంచాల్లోనే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అలా అమ్మినవి, అంటే మీకు జస్ట్ టూ త్రీ పీసెస్ ఉన్నాయని చెప్పి ఆ రేట్కి ఇచ్చేస్తున్నాను నేనైతే ప్రెసెంట్.
అన్నీ షాప్ క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నామండి ఇవన్నీ కూడా. ప్యాటర్న్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. స్టోర్కి విజిట్ చేస్తే బిలో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో అయితే మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. థౌజండ్కి టూ శారీస్ నుంచి థౌజండ్కి ఫైవ్ శారీస్ దాకా అవైలబిలిటీ ఉన్నాయి షాప్లో అయితే.
అండ్ స్క్రీన్ షాట్స్ అనేది కొద్దిగా క్లారిటీగా పెట్టండి ఫ్రెండ్స్ ఆన్లైన్లో పర్చేస్ చేసేవాళ్ళు, ఎందుకంటే మీరు పెట్టి రెండోసారి అడిగే లోపల శారీ అయిపోద్ది అది, ఓకేనా?
అందుకని చెప్పేసి
ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్ కాబట్టి వెంటనే అయిపోతుంది స్టాక్ అనేది.
జస్ట్ ఫైవ్ డబల్ నైన్కి two saris.
One plus one offer. ఏం బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. కోరా డిజైన్స్ మీకు ఇవన్నీ కూడా కోరా డిజైన్స్ వస్తాయి, చాలా లైట్ వెయిట్.
ఓకే.
అండ్ మీకు పార్టీ వేర్కి, I mean చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఆఫీస్ వేర్కి చాలా డిగ్నిటీగా ఉంటుంది. మీకు ఏమాత్రం మెయింటెనెన్స్ అలాంటి ఏం అవసరం లేకుండా హ్యాపీగా వాడేసుకోవచ్చు.
ఇవి కూడా అంతే కదా, ఫైవ్ డబల్ నైన్కి two saris.
five double నైన్కి one plus one offer sarees మీకు ఇవన్నీ కూడా.
ఓకే.
అండ్ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కలర్స్ కూడా చూడండి ఎన్ని వచ్చినాయో, చాలా బాగున్నాయి, ప్రతి ఒక్కటే హైలైట్. అండ్ ఇది ఒకటే కాదండి, మీకు ఓన్లీ తక్కువ రేట్ ఒకటే కాదు, మీకు two thousand three thousand four thousand and మీకు టెన్ థౌసండ్ రూపీస్ బిలో దాకా ఉంటాయి శారీస్ అనేవి మన దగ్గర.
అండ్ మనకి థౌజండ్ బిలోనే ఇంత మంచిగా ఉన్నాయంటే ఇంకా థౌజండ్ ఎబోలో ఇంకా మంచి మంచి ఐటమ్స్ అయితే ఇంకా బాగుంటాయండి మన దగ్గర అయితే.
అండ్ మీకు కొద్దిగా ఐటమ్ అంతా కూడా పబ్లిక్ అవుతుందని చెప్పి కొన్ని శారీస్ వరకే పెడుతున్నాను నేను ఆఫర్లో అనేది, క్లియరెన్స్ సేల్లో అనేది.
అంటే అన్నీ రివీల్ చేయలేం కాబట్టి ఆఫర్ అయినా సరే.
కాబట్టి మీరు షాప్కి నియర్ బై షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి ఆఫర్ శారీస్ అని ఇంకా చాలా రకాలు ఉన్నాయి మీకు.
ఓకే.
అండ్ ఇదైతే టసర్ శారీ, పింక్ శారీ అండి. చూడండి, ఇది కూడా చాలా హైలైట్, కలర్ కూడా చాలా బాగుంటుంది.
Okay.
హెవీ డిజైన్, హెవీ ప్యాటర్న్ మీకు ఇది కూడా. అండ్ క్లాసీగా వస్తుంది మీకు ఇది కూడా చాలా బాగుంది.
ఓన్లీ షాప్ క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు ఆ ప్రైస్ అయితే పడుతుందండి, లేకపోతే మీకు ఆ ప్రైస్కి వచ్చేది కాదు.
ఒకవేళ ఇప్పుడు తీసుకెళ్ళి ఒక వారం తర్వాత మళ్ళీ అడిగినా కూడా నేను ఇవ్వలేనండి. Only one time only offer. And at that కూడా స్టాక్ ఉన్నంత వరకే, ఈ ఫైవ్ డేస్ టెన్ డేస్ వరకు ఇలాంటి సేల్స్ అన్నీ కూడా మీకు నడుస్తూ ఉంటుంది.
నడుస్తాయి మనకి.
ఓకేనా? మీకు తర్వాత అయిపోయిందని చెప్పడమే అండి, అంతకన్నా నేనైతే ఏం చేయలేను ఇంకా.
మధ్యాహ్నంగా అయిపోయినా అయిపోతాయండి.
ఓకేనా? డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా. అండ్ ఈ కాస్ట్కి అయితే ఛాలెంజింగ్ ప్రైస్ అండి, ఎవ్వరు ఇవ్వలేరండి.
చాలా డిజైన్స్ వచ్చాయి మనకి,
ఓకేనా?
చాలా లీస్ట్ ప్రైస్.
చాలా లీస్ట్ అంటే చాలా లీస్ట్ ప్రైస్ మీకు ఇది. అండ్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా చాలా highlight with zari borders. Only just five double నైన్కి one plus one offer that అది కూడా.
ఓకే, ఫైవ్ డబల్ నైన్కి one plus one.
Clearance sale అని ఇచ్చేస్తున్నానండి అంతవరకే. Last ten saris fifteen saris ఉన్నాయని చెప్పి ఆ రేటుకి ఇచ్చేస్తున్నాను మీకు నేనైతే.
ఇదొక వెరైటీ అండ్ ఇదొకటి, ఇదొకటి.
ఆరెంజ్ లెమన్ గ్రీన్ కలర్, అది green yellow colour mixed shade వస్తుంది మీకు దీంట్లో. అండ్ దీంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇంకోటి హైలైట్ పీస్ ఉంది, వర్క్తో పాటు వస్తుంది మీకు ఇదైతే.
ఓకే,
అండ్ డిజైన్స్ చూడండి ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి మీకు దీంట్లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి.
అసలు రేట్ కన్నా చాలా లాస్ట్ రేట్కి అయితే ఇస్తున్నామండి మేమైతే, చాలా లీస్ట్ ప్రైస్కి.
Purple colour, pink colour, brick shade sir, brick colour shade and golden yellow, denim blue colour, pink ఇది.
Okay,
అండ్ ఇక్కత్ కాంబినేషన్లో మల్టీ కలర్ షేడ్ ఇది. అండ్ స్క్రీన్ షాట్ క్లారిటీగా పెడితే నేను ఆర్డర్ తీసుకుంటాను, లేకపోతే నేను తీసుకున్నాను మళ్ళీ చెప్ప ముందుగానే చెప్తున్నాను మీకు. స్టాక్ అప్పుడే వెంటనే అయిపోయిందని మాత్రం అడగండి, ఓకేనా? అండ్ ఏదైనా ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, no C O D options and no exchange, no return policies.
And వీటిలోనే ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇదిగోండి ఇంకో హైలైట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. కొన్ని డిజైన్స్ అండి వాటిలో బ్లూ కలర్ విత్ కంచి బోర్డర్, చెక్స్ ప్యాటర్న్ మీకు ఇది
డిజైన్స్ ఇవన్నీ కూడా అంతే. ఓకే, ఇవన్నీ కూడా ఒక్కోటి ట్వెల్వ్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అమ్మిన శారీస్ అండి ఇవన్నీ కూడా.
కలంకారీ ప్యాటర్న్. అండ్ ఇవన్నీ కూడా కలంకారీ ప్యాటర్న్లో కంచి బోర్డర్స్ మీకు ఇవన్నీ కూడా. చూడండి శారీస్ ఎంత బాగుంటాయి, ప్రతి ఒక్కటి చాలా highlight with zari border concept. మీకు కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయి మీకు అన్నీ కూడా.
సిక్స్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి, five double nine.
Five double one plus one offer.
And shipping అనేది అడిషనల్ ఉంటుంది.
షిప్పింగ్ అనేది పక్కా ఎడిషనల్ అండి, రెగ్యులర్ కస్టమర్ అయినా ఎవరైనా సరే ఎడిషనలే వస్తుంది మీకు. చాలామంది రెగ్యులర్ కస్టమర్ అండి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అని చెప్తున్నారు, అది అసలు అమ్మేదే లాస్ట్ అండి ఇప్పుడు నేనైతే క్లియరెన్స్
చాలా లాస్ట్లో లాస్ట్కి ఇస్తున్నామండి మనమైతే.
సెవెన్ సెవెన్ లాస్ట్ ఇవ్వడేది నేనైతే ఇప్పుడు, ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ మాత్రం అడగండి దయచేసి ఎవరైనా సరే. నెక్స్ట్ ఇంకోటి mustard gold colour with green colour zari border.
అండ్ ఇవన్నీ దీంట్లో colours.
అండ్ చాలామంది కూడా వీడియోని ఎవరు వినట్లేదండి. కొద్దిగా వినండి, చూడడం ఒకటే కాదు, కొద్దిగా వింటే మీకు కంటెంట్ అర్థమవుతుంది. మనకి ఏ శారీస్ తీసుకోవాలి, మన దగ్గర ఎలాంటి వెరైటీస్ దొరుకుతాయి మీకు కూడా మీకు కూడా ఒక ఐడియా వస్తుంది మీకు. Blue with gold border, last but not least yellow with navy blue colour border and కింద వచ్చేప్పటికి కాంట్రాస్ట్ స్కై బ్లూ బోర్డర్ వస్తుంది విత్ జెరీ కాంబినేషన్తో పాటు. ఓన్లీ ఇది ఒక్కటే కాదండి, మన షాప్లో వచ్చేప్పటికి క్లియరెన్స్ సేల్ ఇప్పుడు ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మీకు చెప్పాను కదా, దాదాపుగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి, టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉన్నాయి మీకు ప్రజెంట్ అయితే. అండ్ మన షాప్ నేమ్ వచ్చాడు Annavarapu and Sons, shop number four one five four one six, Vasavi wholesale cloth market, tenth and left side, Guntur. Thank you for joining.